ఘనంగా వడ్డే ఓబన్న వర్ధంతి. నెల్లూరు స్వతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న వర్ధంతి సందర్భంగా ఆంధ్రప్రదేశ్ వడ్డెర వృత్తిదారుల సంఘం ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలోని సిఐటియు జిల్లా కార్యాలయంలో ప్రముఖ న్యాయవాది, ఆంధ్రప్రదేశ్ వడ్డెర వృత్తిదారుల సంఘం రాష్ట్ర కన్వీనర్ గంజి దయాకర్, చేతి వృత్తుల సమన్వయ కమిటీ రాష్ట్ర కన్వీనర్ మన్నూరు భాస్కరయ్య, ఓసీసీఐ జిల్లా అధ్యక్షులు చంద్రగిరి రమణయ్యలు పాల్గొని పలువురితో కలిసి స్వతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం ఆయన సేవలను గుర్తు చేసుకుని సేవలను కొనియాడారు.
గంజి దయాకరు, వడ్డెర వృత్తిదారుల సంఘం రాష్ట్ర కన్వీనర్ని. ఈరోజు వడ్డెర వృత్తిదారుల సంఘం ఆధ్వర్యంలో వడ్డెర ఓబన్న వర్ధంతి కార్యక్రమాన్ని జరుపుతున్నాం. ఈ కార్యక్రమానికి ఓసీసీఐ, ఇతర వడ్డెర సంక్షేమ సంఘాలు అందరూ కూడా వచ్చారు. వాళ్ళ యొక్క నివాళుల్ని అర్పించడం జరిగింది. మిత్రులారా, వడ్డెర వడ్డే ఓబన్న పంతొమ్మిది వందల నలభై ఆరు అక్టోబరు ఆరో తేదీన వీరమరణం పొందాడు. భారతదేశానికి వ్యాపార నిమిత్తము ఇంగ్లీష్ వాళ్ళు వచ్చి భారతదేశాన్ని ఆక్రమించుకొని ప్రాంతాల వారీగా విడదీసి ప్రాంతాలలో వారి యొక్క సంస్థానాలని ఏర్పాటు చేసుకొని భారతదేశంలో ఉన్నటువంటి ప్రజానీకాన్ని ఇబ్బందులు పెడుతూ వారి చేత వెట్టి చాకిరీ చేసుకుంటూ చేపించుకుంటూ భారతదేశంలో ఉన్నటువంటి సంపదను మొత్తాన్ని వారి దేశానికి తరలిస్తూ ఉన్నటువంటి సందర్భంలో మాకు స్వేచ్ఛ కావాలి, మాకు స్వాతంత్రం కావాలి అనే డిమాండ్తో ఆ రోజు భారతదేశంలో గాంధీ, సుభాష్ చంద్రబోస్, భగ భగత్ సింగ్ ఇలాంటి మహానుభావులు ఎందరో ఉద్యమాన్ని ప్రారంభించారు. ఆ ఉద్యమంలో అనేక మంది లక్షల్లో ప్రాణాలు కోల్పోయారు. అందులో భాగంగా వడ్డే ఓబన్న రాయలసీమ ప్రాంతం, కర్నూలు జిల్లాలో రేనాటి ప్రాంతాల్లో నరసింహారెడ్డి సంస్థానంలో ఈయన నరసింహారెడ్డి గారి వ్యక్తిగత మంత్రిగా పనిచేశాడు. ఆ సందర్భంలో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు, రైతు కూలీలు, కార్మికులు, వృత్తిదారులు అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి సందర్భం. ఆ సందర్భంలో రైతులు పండించిన పంట పంటకు శిస్తు కట్టమని కోరేవారు. అయితే పంటని ప్రా పండని రోజుల్లో కూడా, పంటలు పండని రోజుల్లో కూడా రైతుల్ని మీరు శిస్తు కట్టాల్సిందే, పండినా పండకపోయినా, లేదంటే మీరు వెట్టి చాకరీ చేయాల్సిందే అనే డిమాండ్ని ఆ రోజు ఇంగ్లీష్ వారు ప్రతిపాదించారు. ఆ దాంట్లో నుంచి ఆ ప్రాంతంలో ఒక ఉద్యమం వచ్చింది. ఆ ఉద్యమానికి నాయకత్వం వహించారు నరసింహారెడ్డి గారు. ఆ నరసింహారెడ్డి ఉద్యమ ఆ ఉద్యమానికి నాయకత్వం వహించినప్పుడు వ్యక్తిగత మంత్రిగా వడ్డే ఓబన్న వాళ్ళని ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అప్పుడు ఆయనకి ముప్పై తొమ్మిది సంవత్సరాల వయసు. ఆ వయసులో ఆ ప్రాంతానికి మొత్తాన్ని ఈయనే సైన్యాధిపతిగా ఉండి సైన్యాన్ని పంపి సైన్యంతో పాటు ఈయన ముందుండి యుద్ధం చేయడం మొదలుపెట్టారు. ఆ యుద్ధంలో ఈ యొక్క వడ్డే ఓబన్న అమర మరణం, వీరమరణం పొందాడు. అంత చిన్న వయసులో వడ్డెర కుటుంబానికి సంబంధించి, వడ్డెర కులానికి సంబంధించి, వడ్డెరల యొక్క వృత్తిదారుల కుటుంబాల నుంచి వచ్చినటువంటి వ్యక్తి, భారతదేశ స్వాతంత్ర ఉద్యమంలో పోరాడినటువంటి వ్యక్తిని ఈరోజు మనం ఆయన స్మరించుకుంటూ ఆయనకి వాడవాడల వర్ధంతి కార్యక్రమాల్ని చేస్తూ ఉన్నారు.